ఈ వీడియోలో మనం చూస్తున్నాం కదా, అక్కడున్న సహోదరి మొక్కు చెల్లించుకునే విషయంలో ఆ రాళ్ళ సందులో నుండి బయటకు రావడానికి పడుతున్న కష్టాలు. ఆ దేవుడే కాపాడాలి, ఎవరు కాపాడగలరు? దేవుడికి మొక్కులు చెల్లిస్తుంటే ఏం జరిగిందో చూడండి అని ఈ వీడియో చాలా వైరల్ అయ్యింది. ఈ వీడియో నాకు కంటపడింది. దేవుణ్ణి భక్తిలో ఈరోజు ప్రజలు ఏం చేస్తున్నారో చూడండి. ఆ రాళ్ల మధ్యలో ఇరుక్కుని ముందుకు రాలేక వెనక్కు వెళ్ళలేక నరక యాతన అనుభవిస్తుంది. ఆ రాళ్లను పగలగొడదామంటే అక్కడ ఉన్నవారు దైవంగా భావించి ఇది రాళ్లను పగలగొట్టకూడదు అని చేసే ఆ ప్రయోగాన్ని కూడా మనం, ఆ ప్రయత్నాన్ని కూడా మనం చూడగలుగుతాం. చూడండి ఆ సహోదరి ఎంత నరకయాతన అనుభవిస్తుందో. భక్తి విషయంలో ఈరోజు ప్రజలు ఇలా ఉన్నారు. ఈ యుగంలో కూడా కంప్యూటర్ యుగంలో మనిషి చంద్రమండలానికి వెళ్ళి వస్తుంటే ఈరోజు మనుషులు రాళ్ళ మధ్యలో నుంచి దూరి మొక్కులు చెల్లించుకునే విషయంలో ఉంటున్నారు. ఆ దేవుడే ఈమెని కాపాడాలి.